Hello friends, welcome to M I stitching. నేనైతే ఇప్పుడు హ్యాండ్ డిజైన్ అయితే పెడుతున్నాను. వాళ్ళు నాకు పిక్ పెట్టారనమాట, ఇలాంటి డిజైన్ కావాలి అని. బ్యాక్ అలాగే హ్యాండ్, అలాగే మనము బ్లౌజ్కి థ్రెడ్ కట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్కి సేమ్ డిజైన్ అయితే కావాలి అని అన్న అడిగారు. అన్నీ వాటిని ఒకటే వీడియోలో పోస్ట్ చేస్తే లెంత్ ఎక్కువ అవుతుందని పార్ట్ పార్ట్లుగా అయితే పెట్టాను. తప్పకుండా నా ఛానల్లో అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అయితే చూడండి. అలా అయితే చివర్లో అయినా నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మనమైతే ఫస్ట్ ఇలా కుచ్చు హ్యాండ్ అయితే కుట్టేసుకుంటున్నాను. అంటే పైన చిన్న బుగ్గలాగా హ్యాండ్ అయితే కుట్టేసుకుంటున్నాను కుచ్చు పెట్టేసుకొని. సేమ్ యాజ్ it is మనము హ్యాండ్ కుచ్చు పెట్టుకుంటాం కదా, అలా అయితే లెంత్ చూసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఒకవేళ ఈ లెంత్ హైట్ అనేటివి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడాలి అనుకుంటే నా ఛానల్లో బుగ్గ ఎలా కుట్టుకోవాలి, బాహుబలి హ్యాండ్స్ లాగానే సేమ్ ఫ్రెండ్స్ ఎలా కుట్టుకోవాలి అనేది వీడియో అయితే ఉంది, తప్పకుండా అయితే చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇలా క్లాత్ కట్ చేసుకొని కొంచెం పఫ్ రావాలి అంటే పై వైపు కింది వైపు కుచ్చు అయితే పెట్టుకున్నారు అంటే అలా హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు కింది సైడ్ మనము డిజైన్ అయితే పెడుతున్నాము. అంటే పైన పఫ్ వస్తుంది, కింది సైడు పట్టీ అయితే వస్తుంది, కొంచెము లెంతి పట్టీ అయితే వస్తుంది. ఈ లెంతి పట్టీని అయితే ఇలా రెండు హ్యాండ్లకి ఒకటేసారి అయితే కట్ చేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే కట్ చేసుకోండి. నేనైతే ఒకటిన్నర ఇంచి మార్కింగ్ వేసేసుకొని ఇలా బాక్స్ టైప్లో కట్ చేసుకుంటున్నాను. మార్కింగ్ వేసుకొని ఇలా కట్ చేసుకున్న దాన్ని మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని కుట్టు వేసుకొని తిరగదిప్పుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోండి. ఇలా బాక్స్ టైప్లో సెంటర్లో కటింగ్ అయితే చేశాను. ఆ బాక్స్ చుట్టూ అయితే ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. ఇలా రెండు హ్యాండ్స్కి కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్కి తీసేసుకొని కటింగ్ అయితే చేసేసుకొని సెంటర్లో కూడా ఒక చిన్న ఖర్చు పెట్టుకొని ఆ బాక్స్ సెంటర్లో మెయిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత నాలుగు మూలలలో చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఇలా ఖర్చు పెట్టడం వల్ల ఎలాంటి డిజైన్ అయినా నీట్గా సెట్ అవుతుంది. అంటే డిజైన్ అనేది నీట్గా కనపడుతుంది అన్నమాట ఇలా ఖర్చులు పెట్టుకోవడం వల్ల. చూడండి, ఏం పర్లేదు ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కుడుతూ ఉన్నారంటే ఒకవేళ మీకు లెంత్ ఎక్కువగా అనిపిస్తే అడ్జస్ట్ ఎలా చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలోనైతే చూపిస్తాను, చూడండి. తిరగదిప్పుకున్న తర్వాత మనము కదలకోకుండా ఉండడానికి పై వైపు ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను.
ఇలా రెండు హ్యాండ్స్కి అయితే main cloth lining cloth stitch అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనము లెంత్ ఎక్కువ అనిపిస్తే మనము ఎలా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే క్లాత్ని నేనైతే కొంచెం అయితే మర్చేస్తున్నాను కింది వైపు, అంటే గోట్లాగా ఒక స్టిచ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే మర్చుకొని స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. యాజ్ it is కింద వైపు ఎలా వేసానో పై వైపు కూడా అలా పీసులు రాకోకుండా లోపల వైపు క్లాత్ మర్చుకొని, కొంచెము క్లాత్ అయితే తక్కువగా ఉంది, రెండు ఒకటేసారి మర్చడానికి కుదరలేదు. దానికోసము మెయిన్ క్లాత్ ఒకసారి, లైనింగ్ క్లాత్ ఒకసారి ఇలా పీసులు కనపడకుండా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. రెండిటిని సపరేట్ సపరేట్గా అయితే కుట్టు వేసుకుంటున్నాను. తర్వాత రెండిటిని కలిపి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటాను. ఇలా వేసుకున్న తర్వాత మనము అలా కొంచెం మర్చుకొని ఒక కుట్టు వేసుకున్నాము అంటే పెద్దగా అక్కడ లెంత్ మనం పెట్టాం కదా, ఆ లెంత్ అనేది పెద్దగా కనపరాకుండా కొంచెం అయితే లెంత్ తగ్గుతుంది. ఇలా స్టిచ్ వేసుకున్నా బాగానే ఉంటుంది. లోపల సైడు ఒక హాఫ్ ఇంచ్ తొక్కించుకొని కుట్టు వేసుకొని తర్వాత మనము ఆ కుట్టు పైన ఒక చిన్న పూస కానీ లేదా చిన్న హ్యాంగింగ్ తయారు చేసి పెట్టిన చాలా అంటే చాలా అందంగా అయితే ఉంటుంది. నేనైతే హ్యాంగింగ్ పెట్టలేదు, అలా అని పూస కుట్టలేదు. నాకు ఇది కొంచెం జర్రీ ఎక్కువ ఉండడం వల్ల నేను వేసిన ఆ కుట్టు అనేది కనిపించలేదు. ఇప్పుడు కొంచెము ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకొని రిబ్బన్ టైప్లో క్లాత్ని అయితే కుట్టుకుంటున్నాను. ఒక టూ ఇంచ్ ఒకటిన్నర ఇంచి గ్యాప్తో అయితే రిబ్బన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలా రిబ్బన్ రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేస్తున్నాను. ఈ రిబ్బన్ని ఇలా కడ్డీ సహాయంతో తిరగదిప్పేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే రిబ్బన్ని రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్ రెండు హ్యాండ్ల కోసం నేనైతే చాక్లెట్ మోడల్ పెడుతున్నాను. హ్యాండ్ కింది వైపు వాటి కోసం అయితే చిన్న చిన్న రిబ్బన్ల కోసము చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసుకుంటున్నాను క్లాత్ని ఇలాగా. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోండి. నాకైతే ఎయిట్ పీసెస్ వచ్చాయి. ఈ ఎయిట్ పీసెస్ని నేను ఇలా క్లాత్కి కింది వైపు అయితే పెట్టేసుకొని సమానంగా లెంత్ అయితే ఖచ్చితంగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా రెండు నాలుగిటిని అయితే పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. మనము ఏ పని చేసినా క్లాత్ పైన అరిచేయి సహాయము అనేది ఖచ్చితంగా చూసుకోండి ఫ్రెండ్స్. అరిచేయిని క్లాత్ని సర్దుకుంటూ నీట్గా కుట్టు వేసుకోండి. మనము ఏ క్లాత్ పైనైనా కుట్టేటప్పుడు అరచేతిని నీట్గా సర్దుకుంటూ వేశారు అంటే ఆ స్టిచ్ అనేది నీట్గా అయితే వస్తుంది. చూసారు కదా, ఇప్పుడైతే నేను అలా నాలుగిటిని పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేశాను. తర్వాత హ్యాండ్ని పైవైపు మనం పెట్టాం కదా, కొంచెము హ్యాండ్స్ బుగ్గ పెట్టేసి ఆ హ్యాండ్ని అయితే జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకున్నా బాగుంటుంది, లేదా మీరు జాయింట్ చేసుకున్న తర్వాత లేస్ వేసినా చాలా బాగుంటుంది. తనైతే లేస్ ఎక్కడ యూజ్ చేయొద్దు అని అడిగింది. నేను లేస్ యూజ్ చేయకోకుండానే అందమైన హ్యాండ్ డిజైన్ అయితే రెడీ చేస్తున్నాను. అలాగే నెక్ డిజైన్ కూడా ఉంది ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అయితే చూడండి. ఇప్పుడు మనం పెట్టిన వాటికి చిన్న బీడ్స్ అయితే కుడుతున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా బీడ్స్ అయితే కుట్టుకోండి. బీడ్స్ అయినా కుట్టుకోండి, లేదా గమ్ము పెట్టేసుకొని చిన్న తణుకు పెట్టుకున్న చాలా లుక్ అయితే వచ్చేస్తుంది. ఇలా ముడి అనేది కనపరాకుండా కింది వైపు అయితే ఇలా ముడి వేసేసుకొని అందమైన చాక్లెట్ డిజైన్ అయితే పెట్టేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నచ్చితే చివర్లో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనము కింది వైపు హ్యాండ్స్కి చిన్న ముగ్గలు అయితే పెడుతున్నాము. ఈ మొగ్గలు అనేది ఎలా పెట్టాలనో నేనైతే చూపిస్తున్నాను. మనము ఒక రెండున్నర ఇంచి క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న క్లాత్ని ఇలా వన్ సైడ్ రౌండ్గా అయితే మర్చుకోవాలి. ఒకవేళ మీకు చేత్తో మర్చుకోవడానికి రాకపోతే కడ్డీనైనా పెట్టేసుకొని ఇలా వన్ సైడ్ నుంచి రౌండ్గా మర్చుకొని మగ్గ టైప్లో క్లాత్ని అయితే మర్చుకొని కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మగ్గలను అయితే రెడీ చేసుకోండి. ఇప్పుడు మనము హ్యాండ్ కింది వైపు అయితే మొగ్గలు అయితే పెడుతున్నాను. మన ఇష్టం ఫ్రెండ్స్, క్లాత్ ఎక్కువగా ఉంటే దగ్గర దగ్గరగా ఎక్కువ మొగ్గలైనా పెట్టుకోండి. నా దగ్గర అయితే క్లాత్ తక్కువగా ఉంది, నేనైతే కొన్ని మొగ్గలైతే పెట్టేశాను. ఎంతో అందమైన హ్యాండ్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.